నాయకులు తీసుకుని లోకేష్ బాబు గారి దగ్గర తీసుకెళ్లి ఈ విషయాన్ని ఆయన దృష్టిలో పెట్టడం జరిగింది. ఆయన కూడా మొత్తానికి ఫైల్ రన్ చేస్తున్నారు. మరొకసారి మేము కలుస్తాం. నిన్న నేను మొన్న కూడా మేమిద్దరం కలిసి మేము ఇంకా బృందం అసెంబ్లీకి వెళ్ళి మరి రాత్రి mla గారిని కలిసి బ్రీఫింగ్ ఇచ్చాం. అంటే ఆల్రెడీ ఆయనకి తెలుసు. మొత్తానికి బ్రీఫింగ్ ఇచ్చి వాళ్ళ సుబ్బారావు చెప్పినట్టుగా వాళ్ళ అసెంబ్లీలో ప్రస్తావించమని కూడా చెప్పాం. ఎవరి హక్కులు వాళ్ళే, ఎవరి ఆస్తులు వాళ్ళే, ఎవరి సంపద వాళ్ళదే తప్ప ఒకరికొకళ్ళు అడ్డమేం కాదు. ఇక్కడ ఎవరి రైట్స్ వాళ్ళకు ఉంటాయి.
సార్
చెప్పండి.
సార్ సార్ ఇప్పుడు ఒక ఒక పాపని ఇప్పుడు ఇంటర్మీడియట్ చదివినటువంటి పాపని బిఎస్సి నర్సింగ్ కూడా అప్లై చేసుకుని సర్టిఫికేట్ లేక రిజెక్ట్ చేశారండి.
ఎస్, అవును అవును
నా పరిస్థితి, నా భవిష్యత్తు ఏంటనే పాప బాధపడుతున్న పరిస్థితి అండి. ఇప్పుడు ఆ పిల్లకి ఇమీడియట్గా మీరు ఏమైనా చేయగలిగే పరిస్థితి ఏమైనా ఉందా? ఇప్పుడు కలెక్టర్ గారిని కానీ లేకపోతే ఆర్డీఓ గారిని కలిసి ఇప్పుడు ఆ పాపకి ఏమన్నా న్యాయం చేసే పరిస్థితి ఉందా? లేకపోతే ఆ ఒక సంవత్సరం పాటుగా ఆ పాప తన విద్యా సంస్థ విద్యా సంవత్సరాన్ని కోల్పోయే పరిస్థితి ఏమన్నా ఉందంట ఉంది, దాన్ని మీరేం చేయగలుగుతారు సార్?
కోల్పోతుంది. అదే దాంట్లో భాగంగానే నేను మేము నేను వెళ్ళడం జరిగింది. నేను I hope నేను అనుకోవటం ఏంటంటే మరి mla గారు ఈ ఈసారి మాత్రం చాలా సీరియస్గా.